నా డే టూ వచ్చి నా డే టూ వచ్చి కొంచెం టైర్డ్గా ఉంది. ఎందుకంటే సో హోల్ వర్క్ నా మీద పడింది, హెల్పర్ రాలేదు. సో నా ఇద్దరు పిల్లలు ఇంట్లో ఉన్నారు. సో మార్నింగ్ కొంచెం ఫైవ్ అవర్స్ నేను అలానే నిల్చొని I have to work, I have to feed, I have to dance, I have to do everything. So పర్లేదు. అండ్ అప్పుడప్పుడు ఇలా జరుగుతుంది. Just watch my second day of the video. Welcome back to the Just V channel. ఈ హెల్దీ వెయిట్ గెయిన్ డ్రింక్ పిల్లలు పెద్దలు అందరూ తీసుకోవచ్చండి. ఇది ప్రతిరోజు తీసుకుంటే ఇంకా మంచిది. వెయిట్ గెయినింగ్ అనేది చాలా ఫాస్ట్గా ఉంటుంది. మీ వెయిట్ గెయిన్ అనేది ఒక సర్టెన్ పాయింట్ వరకు చాలు అనుకున్నప్పుడు ఇది స్టాప్ చేస్తే చాలండి. ముందుగా కావాల్సిన పదార్థాలు అరటిపండు, బాదం పప్పు, వాల్నట్. ముందుగా ఐదు బాదం పప్పులను ఓవర్ నైట్ నానబెట్టానండి. తర్వాత పొట్టు తీసాను. పాలు, ఎండు ద్రాక్ష, ఖర్జూరం, వాటర్ మెలన్ సీడ్స్, అరటిపండు. ఎండు ద్రాక్ష కానీ రైజిన్స్ అంటారండి. అలాగే పిస్తా పప్పుని వాడండి. మీకు కావాల్సంటే క్యాష్యూస్ని ఇంకా మిగిలిన డ్రై ఫ్రూట్స్ని అన్నిటినీ వాడచ్చండి. పిల్లలకి వాడేటప్పుడు మాత్రం బాదం పప్పుని నానబెట్టి వాడండి. అలాగే పొట్టు తీయండి, ఎందుకంటే ఆ పొట్టు తీసిన బాదం పప్పు పిల్లలకి ఈజీగా డైజెస్ట్ అవుతుంది. అంతేనండి. వీటన్నిటిని తీసి మనం మిక్సీ జార్లోకి వేసుకోవాలి అండి, లేదా బ్లెండర్లోకి వేసుకోండి. అరటిపండుని కట్ చేసి నేను ఖర్జూరం ముక్కలను వేస్తున్నానండి. పొట్టు తీసిన బాదం పప్పు అలాగే ఒక వాల్నట్ నేను ఈ రెండింటిని నానబెట్టానండి. పిస్తా పప్పులు, వాటర్ మెలన్ సీడ్స్ అలాగే ఎండు ద్రాక్షని నేను దీనిలోకి వేస్తున్నానండి. హనీ అనేది మీకు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. ఎలాగో మనం ఖర్జూరం వేసాం కాబట్టి దీని టేస్ట్ స్వీట్గానే ఉంటుంది. అలాగే బనానా కూడా చాలా బాగా పండింది, సో టేస్టీగానే ఉంటుంది. ఇంకా మీకు స్వీట్గా కావాలి అనిపిస్తే కొంచెం హనీని యాడ్ చేసుకోవచ్చు. హనీ ప్లేస్లో మెపుల్ సిరప్ కానీ వాడచ్చండి. అలాగే నేను పాలని వేసి మిక్స్ చేస్తున్నాను.
చూసారా, మిక్స్ చేసిన తర్వాత మిక్సర్ గ్రైండర్లో ఇలా smoothie ఇలా వచ్చిందండి. ఈ హెల్దీ డ్రింక్ని మీరు ప్రతిరోజు రెండు పూట్ల తీసుకోవచ్చు. అలాగే ప్రతిరోజు కూడా మీరు తాగొచ్చు. చిన్న పిల్లలు కూడా ప్రతిరోజు ఇవ్వచ్చు అండి. మేపుల్ సిరప్ కానీ అలాంటివి ఏదన్నా స్వీట్ ఖర్జూరం కానీ వేస్తే పిల్లలు చాలా ఇష్టంగా తాగుతారండి. అన్స్వీటెన్డ్ చాకో పౌడర్ కూడా వేయచ్చండి, దానికి చాక్లెట్ కలర్ వస్తుంది. సో ఈ హెల్దీ డ్రింక్ ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. అండ్ నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వెజిటబుల్స్తో సేమియా ఉప్మా చేశానండి. And morning by nine nine thirty నా బ్రేక్ఫాస్ట్ అనేది ఫినిష్ అయింది. మార్నింగ్ లెవెన్కి అలాగా నేను ఒక ఫ్రూట్ తీసుకున్నానండి. అలాగే వన్ ఓ క్లాక్ నా లంచ్ అండి. ఇది plate palak paneer, curd rice and chapati తీసుకున్నానండి. మోస్ట్లీ నా లంచ్ అండ్ డిన్నర్ ఒకేలాగా ఉంటుందని ఆల్రెడీ చెప్పాను కదా. సో ఇది నా లంచ్ అండ్ డిన్నర్ ప్లేట్ అండి. అలాగే నేను ఈవినింగ్ బనానా smoothie ని తీసుకున్నాను. ఇది ప్రతిరోజు తీసుకోమని చెప్పాను కదా. అలాగే నా dinner by eight o'clock నేను ఫినిష్ చేశాను. అలాగే నైట్ నైన్ ఓ క్లాక్ నేను పాలు తీసుకున్నానండి. ఇది నా డే టూ అండి. Please subscribe, like, comment and share. Thank you for watching. Participate in give away.